హాయ్ అండి. కుటుంబం చూసారా, భరణి గారి ఉమ్మడి కుటుంబం ఎలా ఉందో. అయితే ఇక్కడ తనుజాని మాత్రం నిజంగా బిగ్ బాస్ తొక్కేస్తున్నాడా అన్నట్టుగా అనిపించిందండి. ఎందుకంటే నిన్న ఆయుష వర్సెస్ తనుజ జరిగిన నామినేషన్స్లో మీ అందరికీ ఆయుష పాయింట్స్ హైలైట్ అనిపించినాయి, కరెక్టే, తను బాగా చెప్పింది కాదనట్లేదు. కానీ తనుజ కూడా డిపెండ్ బాగా డిఫెండ్ బాగా చేసుకుంది. తను డిఫెండింగ్ చేసిన పాయింట్స్ని మాత్రము బిగ్ బాస్ చాలా వరకు కట్ చేశాడు. అది లైవ్ చూసిన వాళ్ళకి మాత్రం అర్థమవుతుంది. ఏందనేది స్టెప్ బై స్టెప్ చెప్తానండి. అయితే నిన్న రీతు చేసిన నామినేషను భరణి గారు సపోర్ట్ చేయలేదని భరణిని నామినేట్ చేసింది, దివ్య సపోర్ట్ చేసిన దివ్యని నామినేట్ చేసింది. సింపుల్ సిల్లీ పాయింట్కి దోశ కోసం నామినేట్ చేస్తే మాధురి అది గ్రడ్జి పెట్టుకొని అది ఇంప్లిమెంట్ చేసేసింది. నెక్స్ట్ సంజన గారు చేసిన నామినేషన్స్ రాము అండ్ భరణి. అయితే ఇక్కడ ముందు ఒక డిస్కషన్ జరిగిందంట అండి. ఇక్కడ భరణి గారి గురించి బాగా వినండి. భరణి గారితో సంజన ఆల్రెడీ చెప్పిందంట ఏమని, నేను నిన్ను నామినేట్ చెయ్యను అని చెప్పి వచ్చి ఇక్కడ మీ అమ్మ నామినేట్ చేసిందని ఇమాన్యుల్తో అంటుంది. అయితే నిజమే కదా మరి చెయ్యనని చెప్పి ఎందుకు వచ్చి చేసింది అంటే రీతు సంజన వచ్చిన వైల్డ్ కార్డ్స్తో డీల్ మాట్లాడుకున్నారు. వాళ్ళు చెప్పిన క్యాండిడేట్స్కి నామినేషన్ చేస్తే వీళ్ళిద్దరిని నామినేషన్లకు తేరు అని. అందుకే చూసారా నామినేషన్స్లో కూడా రాలేదు. తనుజ ఒకసారి ఫస్ట్ స్టార్టింగ్లో భరణి గారితో అన్నదంట, మీ మీసాలు మీ కళ్ళు చూస్తే నాకు అచ్చం మా నాన్నలాగానే అనిపిస్తున్నారు అని. అవునమ్మా నిజంగానా, సరేలే అని నాన్న అని పిలి అక్కడ కనెక్ట్ అయిందండి వాళ్ళ బాండు. కానీ వాళ్ళ బాండుకి ఇప్పుడు పునాదులతో సహా మొత్తం పీకేసినట్టుగానే ఉందండి. మ్యాక్సిమం తనుజ అయితే సపరేట్ అయ్యింది. భరణి గారు కూడా తనుజ విషయంలో కాన్ఫిడెంట్గా ఉన్నాడు. కాకపోతే దివ్య దివ్యని మాత్రం వదలట్లేదు, వదులుదామన్నా కూడా దివ్య వదిలేటట్టుగా లేదండి. ఆ తర్వాత సంజన భరణి గారిని నామినేట్ చేస్తున్నప్పుడు ఒకటి గూండాలాగా అని అన్నది కదా, కానీ ఆ మాట తప్పే అండి. అట్లా అనడం నచ్చలేదు. మీకు కూడా ఎంతమందికి నచ్చలేదో కామెంట్ చేయండి. ఇంకొకటి ఇమ్యానిటీ ఇమ్యానిటీ అంటున్నారు కదా, మేమంతా సాక్రిఫైస్ చేస్తూనే ఇక్కడికి వచ్చి ఆ మాట కరెక్టే. ఇప్పుడు భరణి గారు అనడంలో కూడా తప్పు లేదు, కానీ ఆ వర్డ్ని అన్నిసార్లు యూజ్ చేయకుండా ఉంటే బాగుండు. ఎందుకంటే మనం చేసినది ఏదైనా హెల్ప్ అయినా త్యాగమైనా అవతల వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి, చూసే వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి, కానీ మనం చెప్పకూడదు. ఎందుకంటే నువ్వేం చేసావు అనేది ఆడియన్స్గా ప్రతి ఒక్కరూ చూస్తున్నారు. అది నువ్వు చెప్పకపోతేనే బాగుండేదని అనిపించింది. మీకేమనిపించిందో చెప్పండి. అలాగే ఇప్పటికే ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. నెక్స్ట్ ఆయుష తనుజ నామినేషన్స్లో ఇమాన్యుయల్కి క్లాప్స్ కొట్టాలని తెగ తుత్తరంగా ఉంది, కానీ కొట్టలేకపోతున్నాడు. మళ్ళీ తనుజ ఫీల్ అవుతుందని మరి ఏంటో రీతుకు కూడా అనిపించిందంట. ఇక్కడ హైలైట్ ఏంటంటే రీతుకు అలా అనిపించడం హైలైట్. ఎందుకంటే ఒక బాయ్ ఫ్రెండ్ని పెట్టుకుంది. అసలు ఇక్కడ బాయ్ ఫ్రెండ్ని ఎవరు పెట్టుకున్నారు, ఆ డైలాగ్ ఎవరికి వర్తిస్తుంది, ఒకవేళ ఏమో కొడితే డీమన్ పరిస్థితి ఏమయ్యేది. ఇంకొకటి రమ్య డీమాన్కి రమ్య కూడా కొంచెం వర్డ్స్ బాగా యూ వదిలేస్తుంది. నిన్ననేమో కళ్యాణ్ని అలా చేయి పట్టుకొని మాట్లాడతాడు, ఇలా మాట్లాడతాడు, అమ్మాయిల పిచ్చోడు అది ఇది అని అన్నది. నెక్స్ట్ డీమాన్ ఏమో నీకు బుర్ర లేదు, నీకు సెల్ఫ్ రెస్పెక్ట్ లేదు, నీకోసం ఏం చెప్తున్నా నీకు అర్థం కావట్లేదు అది ఇది అని అంటుంది. ఇంకొకటి ఇప్పుడు కళ్యాణ్ చేతులు పట్టుకొని మాట్లాడుతున్నాడు అని నచ్చట్లేదు అన్నాడు. మరి ఇమాన్యుయల్ రమ్య చేతి పట్టుకొని మాట్లాడుతున్నాడు, మరి అక్కడ నచ్చింది ఇక్కడ ఎలా నచ్చింది?
ఇది కరెక్టేనా? నెక్స్ట్ తనుజ వర్సెస్ ఆయుష అండి. సింపుల్ అండి. ఇక్కడ ఆయుష ఏం చెప్పాలనుకుంటుంది, బాండింగ్ వల్ల నిజంగానే మనకి కొన్ని సందర్భాలు అనిపించింది. అంటే భరణి గారు ఏదైనా ఒక గేమ్లో ఏదైనా ప్లే చేయాలి అనుకుంటే తనుజ కోసం, దివ్య కోసం వేరే అమ్మాయిలకు అన్యాయం అయితే జరుగుతుంది. ఎస్పెషల్లీ అది మొన్న రియల్గా మనకు ఒక ఒక సందర్భంలో రీతు విషయంలో కనిపించింది, ఒక సందర్భంలో శ్రీజ విషయంలో కూడా కనిపించింది. అది ఎవరు అన్నా అనకున్నా ఇదైతే ఓపెన్గా కరెక్ట్ అండి. ఎగ్జాంపుల్గా నలుగురు తనూజను బెడ్ మీద నుంచి తోసేయమని చెప్తే తోసేయకుండా శ్రీజను తోసేయడం అక్కనే కనపడుతుంది. ఇది అందరూ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. అయితే ఇక్కడ ఆయుష్ చెప్పిన కొన్ని పాయింట్స్ మాత్రం చాలా బాగున్నాయండి. అందరూ ఇట్లా నోరు తెరుచుకొని చూశారు. నువ్వు ఇది గేమ్ మార్చుకో, నువ్వు మాస్క్ వేసుకొని ఉండవు, నువ్వు నా టార్గెట్ అని ఓపెన్గా చెప్పింది కదా, నువ్వు మార్చుకో, మార్చుకోకపోతే ప్రతిసారి నేను వస్తాను అని అన్ అనేసరికి అందరు నిజంగా షాక్ అయ్యారండి. కానీ తనుజ కూడా బాగా డిఫెండ్ చేసిందండి. బా ఒక్క రోజు అయ్యింది, ఒక్క రోజు అయినాక నువ్వు డీల్ మాట్లాడుకొని బాల్ దొరకకపోతేనే అంతగానో ఏడుస్తున్నావు, మేము వచ్చి ముప్పై రోజులు అవుతుంది, మరి మాకు ఎమోషన్స్ ఉండవా, మాకు బాండింగ్స్ ఉండవా, ఇక్కడ ప్రతి ఒక్కరు ప్రతి టాస్క్లో సపోర్ట్తోనే ఆడుతున్నారు, నువ్వు నాకు చెప్పేది ఏంటి ఎమోషన్స్ గురించి నువ్వు నాకు చెప్తున్నావా అని అంటుంది కదా తనుజ. తనుజకి చాలా బాగా డిఫెండ్ చేసుకుందండి. ఫస్ట్ దాంట్లో కూడా బాగా ఫస్ట్ వీక్ తనుజ కనిపించింది, కాకపోతే అక్కడ ఏడ్చింది, ఇక్కడ ఏడవలేదు. ఇక్కడ కూడా ఏడుపు వచ్చిందండి, బాగా అబ్జర్వ్ చేయండి. కానీ తను మింగేసింది, ఆ ఏడుపును మొత్తం కంట్రోల్ చేసుకొని తను బాగా డిఫెండ్ చేసింది, అది ఇంప్లిమెంట్ కూడా చేస్తుంది. కాకపోతే మాధురికి ఎందుకు ఇంత తొందరగా కనెక్ట్ అయిపోయింది, మరీ ఆ నైట్ పడుకునేటప్పుడు ఆమె మీద పడుకున్నంత చనువు ఎక్కడొచ్చింది అనేది అర్థం కాలేదు. ఇది అయితే బాగా అనిపించట్లేదండి. మరి మీకేమనిపించిందో కూడా కామెంట్ చేయండి. కళ్యాణ్ రాముకి చెప్పిన పాయింట్స్ కూడా బాగున్నాయండి, బాగా చెప్పాడు, నామినేట్ చేశాడు. మిడ్ నైట్ ఆయుష ఇమాన్యుయల్తో కొన్ని హైలైట్ పాయింట్స్ చెప్పిందండి, అది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. మరిన్ని అప్డేట్స్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇప్పటికైనా లైక్ చేయండి ఫ్రెండ్స్. భరణి గారి పరిస్థితి ఎలా ఉందండి చెప్పలేక తను పక్కకు తప్పుకోలేక సతమతమైపోతున్నాడండి. పాపం అనిపిస్తుంది భరణి గారిని చూసి, అనవసరంగా ఇన్ని బంధాల మధ్యలో ఇరుక్కుపోయాడేమో అనిపిస్తుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ కొంతలో కొంత తనుజని అయితే సపరేట్ చేసుకున్నాడు. తను దివ్యను చేసుకుందామన్న దివ్య చేయలేకపోతుందండి. ఇప్పటికైనా లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.